ఏం చేస్తున్నారు? ప్రార్థన చేసుకుందామా? కృపా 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 యేసయ్య కృపా, నీ కృపయేనయ్యా నన్ను నడిపిస్తుంది. కృపా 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 యేసయ్య కృపా, నీ కృపయేనయ్యా నన్ను నడిపిస్తుంది. నీ కృపయేనయ్యా నాకు ఆధారమైనది. నీ కృపయేనయ్యా నేను ఆశ్రయిస్తూ ఉన్నది. నన్ను మరువని కృపాక్షేమమా నీవేనయ్యా, నన్ను మరువని కృపాక్షేమమా నీవేనయ్యా. నీ కృపయే నన్ను బ్రతికిస్తూ ఉందయ్యా, నీ కృపయే నన్ను బ్రతికిస్తూ ఉందయ్యా. కృపా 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 నా యేసయ్య కృపా, కృపా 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 నా యేసుని కృపా. ఆపద కాలమందు నన్ను హత్తుకుని బలపరిచిన దైవం నీవేనయ్యా. ఆపద కాలమందు నన్ను హత్తుకొని బలపరిచినది నీ కృపయేనయ్యా. అడుగడుగున తోడుగా నిలిచేను కృపావరమే, అడుగడుగున తోడుగా నిలిచెను నీ కృపావరమే. నా శూన్యము వెలుగు చేసింది నీ కృపయే, నా జీవితము మార్చెను కృపయే. నా శూన్యము వెలుగు చేసినది నీ కృపయే, నా జీవితము మార్చెను కృపయే. కృపా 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 యేసుని కృపా, కృపా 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 యేసయ్య కృపా. నీ కృపయేనయ్యా నాకు ఆధారము, నీ కృపయేనయ్యా ఆశ్రయము.
బలపరచువాని యందు సమస్తము చేయగలవు నీ కృపయేనయ్యా. బలపరచువాని యందు సమస్తము చేయగలవు నీ కృపయేనయ్యా. నీ కృపయే నాకు ఆధారమయ్యా, నీ కృపయే నాకు ఆశ్రయమయ్యా, నీ కృపయే నాకు ఆధారము, నీ కృపయే నాకు ఆశ్రయము. కృపా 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 యేసు నీ కృపా, కృపా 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 యేసయ్య నీ కృపా. నీ కృపయేనయ్యా నాకాధారము, నీ కృపయేనయ్యా నాకు ఆశ్రయము, నీ కృపయేనయ్యా నా జీవితం, నీ కృపయేనయ్యా నా జీవితం. యేసయ్య నీ కృపయేనయ్యా నా జీవితం. ఆకాశపు నక్షత్రాలను లెక్కించలేను, సముద్రపు ఇసుక రేణు లెక్కించలేను. నాయడా నీవు చేసే అద్భుతమైన నీ మేలును లెక్కించలేనయ్యా. నీ కృప నన్ను ఆవరించెనయ్యా, నీ కృప నన్ను ఆవరించెనయ్యా. కృపా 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 యేసయ్య నీ కృపా, కృపా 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 యేసు నీ కృపా, కృపా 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 యేసయ్య నీ కృపా. నీ కృపయేనయ్యా నా జీవితానికి, నీ కృపయేనయ్యా నాకు ఆధారము, నీ కృపయేనయ్యా నాకు ఆశ్రయము, నీ కృపయేనయ్యా నాకు ఆధారము, నీ కృపయేనయ్యా నాకు ఆశ్రయము. మరువలేదు నీ కృప, విడువలేదు నీ కృప, మరువలేదు నీ కృప, విడువలేదు నీ కృప. ఏ క్షణమైనా నన్ను మరువని కృప వెంటాడుచున్నదయ్యా.
నీ కృప. కృప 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 యేసయ్య నీ కృప. కృప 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 యేసయ్య నీ కృప. నీ కృపయేనయ్యా నాకు ఆధారము, నీ కృపయేనయ్యా నాకు ఆశ్రయము. నీ కృపయేనయ్యా నాకు ఆధారము, నీ కృపయేనయ్యా నాకు ఆశ్రయము. నాకు తోడుగా నీవు ఉండగా నీ కృపలోను నడిపిస్తూ ఉన్నావయ్యా. నాకు తోడుగా నీవు ఉండగా నీ కృపలో నడిపిస్తూ ఉన్నావయ్యా. మధురమైన నీ కృప నన్ను నడుపు నీ కృప, ఆశ్రయపురం నీ కృప, ఆధారమే నీ కృప, ఆనందమే నీ కృప. నీ కృపయేనేనయ్యా నా జీవిత ఆనందము.